మన ఎంపీపీ రమేష్ నాయక్ సార్ గారికి, అలాగే వైస్ ఎంపీపీ గారికి, కొత్తగా వచ్చిన ఆనందరావు సార్ ఎంపీ సార్ గారికి, కిషన్ సార్ గారికి, అలాగే గౌరవ ఎంపీటీసీలకు, తోటి పంచాయతీ కార్యదర్శులకు అందరికీ, మళ్ళా కాంట్రాక్టులు మా మిత్రులు, ప- పత్రికా విలేకరు మిత్రులకు మరియు మండల ఈజీఎస్ స్టాఫ్, మండల స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు సార్. నన్ను అంతగా చాలామంది మాట్లాడారు సార్. రియల్ రియల్ చెప్తున్నా సార్. సార్ ఇంత చేసిర్రు, అది చేసిర్రు అంటారు కదా, నేను నాకు నేనే ఫీల్ అవుతున్నా ఇప్పుడు, అయ్యో నేను ఇంత చేసినానా అని. తప్పకుండా మీకు అందరికీ యాద ఉంచుకుంటాను. మన ఇక్కడ నేను కొత్తగా ఏర్పడిన మండలం, ఈ మండలంలో ఎన్నో ఒడిదొడుకులు చూ చూసిన మరియు కొత్తగా ఉండి ఎస్టాబ్లిష్ చేసిన. ఇక్కడ మరి మర్చిపోని రోజు ఏంటంటే నేను ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో దాదాపు నలభై ఐదు రోజులు పని చేపించిన, మరి పంచాయత్ సెక్రటరీ కానీ మా ఈజీఎస్ స్టాఫ్ కానీ అందరితోని ప్రజాప్రతినిధుల సహకారంతో. అది పెద్ద టాస్క్ ప్రోగ్రామ్. అది టాస్క్ అంటే ఇక అది నేను లైఫ్లో మర్చిపోలేని టాస్క్ ప్రోగ్రామ్ అది. అంత పెద్ద ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన కలెక్టర్ గారు కూడా ప్రశంస పొందినాం, చాలా బాగుంది. ఇంకోటి మా ప్రజాప్రతినిధులు సార్ అందరూ నన్ను కొత్తగా ఏర్పడిన మండలంలో ఇంత కూడా ఏం రా లోటుపాటు రాకుండా మన ఎంపీ ఎంపీ గారు అయితే రోజు ఏదో ఒకటి పొద్దున సూచనలు ఇచ్చేవారు. సార్ ఇట్లా కొత్తగా ఉన్నది మండలం ఏదో రకంగా సెట్.
గౌరవ ఎంపీటీఓ గారు రాములు నాయక్ గారు నూతనంగా పోస్టింగ్ ఇక్కడనే వారు ఎంపీడీఓగా బాధ్యతలు స్వీకరించారు. అదే రోజు మా ఎంపీటీసీ సభ్యుల ప్రమాణ స్వీకారం, ఎంపీపీగా నా మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల బాధ్యతలు తీసుకున్న రోజు సేమ్ టైం మా జర్నీ మా జర్నీలో నాలుగున నాలుగున్నర సంవత్సరంలో ఒక వన్ టూ టైం కొద్దిగా గట్టిగానే మాట్లాడాల్సి వచ్చింది. తన పైన చెప్పాను రెండే విషయాలు సార్, మళ్ళీ రిపీట్ కావద్దని చిన్న విషయాలు ఉండే. మా సపోజ్ పంచాయత్ సెక్రటరీ విషయంలో కానీ, సర్పంచ్ ఎంపీటీసీల కోఆర్డినేషన్లో కానీ కామన్ కదా సార్ చెప్తా ఉన్నారు ఏదైతే అంటే ఫ్రెండ్లీగా మాట్లాడుకోవాలని వాళ్ళు చిన్న గ్యాప్ వచ్చింది చెప్పుకొచ్చాను. మీరు ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఉద్యోగ చరిత్ర సంవత్సరానికి ఆరు నెలలకైనా ట్రాన్స్ఫర్ అనేది సహజం. కానీ నేను కోరుకునేది ఆరు నెలలకో సంవత్సరానికో ఎంపీడీఓ ఇక్కడ రావాలని కోరుకునే వ్యక్తిని కాదు. నూతన మండలం ఏదున్నా పంచాయత్ సెక్రటరీలో కూడా ప్రెజర్ ఉండకూడదనే మాట కూడా చెప్పుకొచ్చాను. ఫ్రెండ్లీగా చేయించండి, ఫ్రెండ్లీగా ప్రేమతోని పని చేయించండి. ఒకటికి రెండు సార్లు మూడు సార్లు క్షమించండి, వినకపోతే ఇద్దరు తోడవుదాం.
వినకపోతే ఇద్దరు తోడవుదాం, ప్రాబ్లం లేదు, మీకు అండగా ఉంటానని చెప్పేసి కూడా చెప్పాను. అది కూడా ఆయన బాధ్యతలు తీసుకున్నాక సిక్స్ మంత్ లోపే ఆ రోజు నుంచి నేటి వరకు కూడా మళ్ళీ అది రిపీట్ కాలే. తనకు ఒకటే అనుకున్నాం, నేను ఉన్నంత రోజులు మీరు ఈడ ఉండాలని, నేను ఎన్ని రోజులైతే ప-, పదవిలో ఉంటానో అన్ని రోజులు మీరు ఉండాలని అని అనుకున్నాం. ఆ రకంగా ఏ రోజు కూడా ఒక ఫ్రెండ్లీగా, ఫస్ట్లోకి చిన్న సహజం కానీ ఒక ఫ్రెండ్లీగా ఎప్పుడైనా ఆయన ఒక ఎంపీడీఓగానా నేను ఒక ఎంపీపీగానా అనేటి అలా కాకుండా మా ఎంపీటీసీ సభ్యులు కానీ, మా ఈజీఎస్ స్టాఫ్ కానీ, పంచాయత్ సెక్రటరీలు కానీ, ఎందుకో మీ అందరికి అలా ఉందో లేదో, మా సారీ మా సువర్ణమ్మ కానీ, వాళ్ళ ఐకేపీ కానీ ఎవరైనా ఒక కుటుంబ సభ్యులుగా అల్లుకుపోయాం అందరం కూడా. ఆ జర్నీకి అన్నిటికీ కోఆర్డినేషన్ చేయాల్సింది ఎంపీడీఓ గారే. ఆ విషయంలో ఆయన సక్సెస్ఫుల్ అయ్యారని మాత్రం నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త కొత్త నూతన పాలసీలు తీసుకొచ్చినాయి. విలేజ్ లెవెల్లో గ్రీనరీ పెంచడంలో కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, శానిటేషన్స్ వర్క్స్ కానీ చాలా ప్రెజర్ ఉండేది. నిజంగా చెప్పాలంటే ఎంపీఓతోని వీళ్ళతోని ఇదే డిస్కషన్ ఎక్కువ ఉంటుంది. ఎంపీటీ పంచాయత్ సెక్రటరీ మీకు తక్కువ తెలుసమ్మా అందరికీ. ఏమని తక్కువ తెలుసు అంటే గర్ల్స్ ఉన్నారు చాలా మందికి. నేను అప్పుడప్పుడు అడుగుతుండే, అమ్మా నీకు స్కూటీ ఉందా, నడిపించగలుగుతావా అని అడుగుతుండే ఒక్కొక్కరు. చాలా మంది ఇక్కడ ఉన్నారు, ట్రాన్స్ఫర్ అయిపోయారు అనుకుంటా సగం మంది. వీళ్ళు సెవెన్కే జీపీకే ఉండాలా ఆ ఫోటో గ్రూప్లో జీపీఎస్ టైం టు అన్ని ఏదైనా అది కూడా మిస్గైడ్ అవుతుందేమో అని జీపీఎస్ కెమెరాలో ఫోటో తెచ్చి ఆ గ్రూప్లో సెండ్ చేయాలి వీళ్ళు. నాకు కొద్దిగా జాలి అనిపిస్తుంది, ఎక్కడెక్కడి నుంచో అరవై కిలోమీటర్లు తీసుకున్నదేమో, అదే ప్రభుత్వంలో ఉన్నాము, బాధ్యత గల పొజిషన్లో ఉన్నాము, ప్రభుత్వం పాలసీనేమో కాదనే పరిస్థితి లేదు, కానీ జాలి వేస్తుంది. వీళ్ళు ఎలా సాధ్యమవుతుంది, ఒకళ్ళు ఆర్మూర్ నుంచి రావాలా, కామారెడ్డి నుంచి రావాలా, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఎవరో దొనకలు వెళ్ళే వాళ్ళు ఉంటారు, సిర్నాపల్లి, నల్లవెల్లి, అలాంటి అంటే లాంగ్ ఉన్న దగ్గర దగ్గర రెండు మూడు స్టాప్లు వీళ్ళు దిగి జర్నీ చేసి సెవెన్కి అటెండ్ కావాలంటే బాధ కలిగించింది. నేను ఒకసారి గౌరవ మన కలెక్టర్ గారికి కూడా అడిగాను డైరెక్ట్, వేరే విషయంలో వెళ్తే నేను చెప్పాను, సార్ కొద్దిగా టైమింగ్ నైన్ వరకు చేయండి అంటే నవ్వుడు, నాకు ఉండదు అయిపోయి. నాకు చాలా నా గౌరవ కలెక్టర్ గారు బాగా దగ్గర ఉంటుండే, చాలా విషయాల్లో సపోర్ట్ చేసిండు. కొంతమంది సస్పెండ్ సస్పెండ్ చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. అవిటిని కూడా నేను దగ్గర పోయి లేదు సార్ ఇవి కొద్దిగా చూడాల్సి వస్తుంది, ఏదో బై మిస్టేక్ అయింది, ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది మీకు అని చెప్తే ఒక సర్పంచ్ నలుగురు అధికారులు సస్పెండ్ ఆర్డర్ క్యాన్సిల్ చేసిండు. వచ్చినాక అంత సహకరించిండు. ఆయన ఏమనుకొచ్చిందంటే
స్టాఫ్ కూడా.